ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. వేసలేదు పళ్ళు ఇది పాల పల్ల కోడదూడని అంట. ఇది ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు? 70. దీనికి ఒక్కదానికి 70,000 రేటు చెప్తున్నారు సింగిల్ దానికే. మన ఊరేది? పాతపల్లి. పాతపల్లి మండలేది? పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. పేరు? బుచన్న హుస్సేనా? గట్టి చెప్పండి. హుషాన్. ఆహా. ఏమైనా నేర్పిందా పని ఇట్లా? అల్కాగా ఎటు సైడ్ పోతుంది?
దాపడ దాపడ అవుతుంది.
రైట్ సైడ్ అయితే పోతుందట. ఎవరికైనా అడిగిరు ఎవరైనా మళ్ళీ వచ్చి? ఎంత అడిగినరు?
60 అడిగింది.
60,000 అడిగినరు. ఫైనల్ ఎంత ఉన్నారు మళ్ళా?
ఈ 70 అయితే చేద్దాం.
70 అయితే ఇస్తారు. నెంబర్ చెప్పండి ఒకసారి. 6303772590. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే పాల పళ్ళ కోడిదూడ కావాలంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకున్నాను.